ధర్మశాస్త్రము ఇవ్వబడినప్పుడంట ఎందుకు ఇచ్చారు? దాన్ని పాటించడానికి అంటే కాదంట, నువ్వు పాటించలేవు అని చెప్పడానికి ఇచ్చాడంట. చాలామంది ధర్మశాస్త్రము you should not kill అంటే చంపితేనే అది హత్య. కానీ యేసు ప్రభు వచ్చి ఆ ధర్మశాస్త్రాన్ని ఎంత కఠినముగా చేశాడంటే, నువ్వు నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వు హత్య చేసినట్లే అంట. సో దాన్ని ఎవరు పాటించలేరు ఈరోజు. అందుకే దేవుడు ఆయన కుమారుణ్ణి పంపించి, ఎవడు రక్షణ పొందే అర్హత లేదు, ఆయన కుమారుణ్ణి పంపించి ఆయన సాక్రిఫైస్ చేశాడంట. ఆయన్ని సాక్రిఫైస్గా పంపించాడంట, బలి అర్పణగా. ఆయన బలిల ముందు, ఆయన బలి ముందు ఏ బలి కూడా పనికి రాదు. In front of his sacrifice నీ పాపాలు ఒప్పుకోవడం ఇదే okay, yeah sorry about it. కానీ మనం మన క్రియలు ఆయన సాక్రిఫైస్ ముందర they are not acceptable. అది దీని క్లుప్తంగా యేసు ప్రభువు వచ్చాడు మీ పాపాల్ని చూపించడానికి కాదు, మీ పాపాల్ని ఆయన తీసుకున్నాడు, తీసుకునే దాని సాక్రిఫైస్గా వచ్చాడు. ఆమేన్. అందుకే అంటాడు రోమా 4:4లో, మైక్ కొంచెం ప్రాబ్లం, ఇందాక కూడా ప్రాబ్లం వచ్చింది మైక్. Thank you. పని చేయువానికి జీతము రుణమే కానీ దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసం ఉంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడు. జస్ట్ బై బిలీవింగ్ జీసస్, ఆయనను విశ్వసించడమే ప్రతి మనిషిని క్వాలిఫై చేస్తుందట. హల్లెలూయా. నీతిమంతుగా just by believing. What message కదా, యేసుని హెచ్చించే మెసేజ్ అన్నమాట. అంతే కదా, యేసుని హెచ్చించే message. It's all about Jesus. Amen, amen. So I'm so grateful and thankful to Lord Jesus, my heavenly Father, for enlightening all of us by reminding us. ఆయన ఏం జ్ఞాపకం చేశాడంటే ఈరోజు, అరే బాబు, you are qualified because of my son Jesus Christ. Hallelujah. నా కుమారుడు వల్ల you are qualified and no one can disqualify you. Nothing can disqualify you. You are accepted in my beloved. Accepted in my beloved. Yeah, అందుకే ఒక పాట, పాపానికి నాకు ఏ సంబంధము లేదు. ఇప్పుడు ఏంటంటే, అరే I don't remember, ఇందాక హీబ్రూలో అన్నాడు కదా, I don't remember your sins అంట. ఆయన మన పాపాలు 2 కొరింథీ 5:17 అంటాడు, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయెను, సమస్తము దేవుని వల్ల అయినవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొంచు ఆ సమాధానపరచు వాక్యం మాకు అనుగ్రహించిన. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక, మోపట్లే, ఎందుకంటే ఆయన కుమారుడు మీద మోపాడు. హల్లెలూయా, ఆమేన్. కుమారుడు మీద మోపాడు ఆయన, వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొంచు ఆ సమాధానపరచు వాక్యం మాకు అప్పగించెను. Amen. So wonderful new covenant. Old కాదురా బాబు, it's gone. Now it's a new covenant, new people, new everything new. Amen.
Amen.
So see through new, you are made new, you are made new and new and a living way అంట. బోల్డ్నెస్గా రావాలంట, అంతే, బోల్డ్నెస్. అండ్ ఎందుకంట ధైర్యంగా వచ్చి కృప కోసం అంట, for grace. Amen. To grace to abound in your life. మీ జీవితాల్లో ఆయన కృప సమృద్ధిగా వచ్చినట్లు ఆయన మీరు ధైర్యంగా ఆయన కృపా సింహాసనం వద్దకు రావచ్చు. ఆమేన్.
Amen.
ఆమేన్.
ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయండి అమ్మా, గిటార్.
ఎందుకంటే ఇది బాగా వస్తుంది, ఇది బాగా రావట్లేదు.
పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అధికారము లేదు, పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు. నా పాపములు అన్ని నా ప్రభువు ఏనాడు క్షమించి వేశాడుగా. మరి వాటినెన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని మాట ఇచ్చాడుగా. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అధికారము లేదు, పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు. కృప ఉందని పాపం చేయొచ్చా? అట్లన రాదు. కృప ఉందని నీతిని విడువచ్చా? అట్లన రాదు. కృప ఉందని పాపం చేయొచ్చా? అట్లన రాదు. కృప ఉందని నీతిని విడువచ్చా? కృప అంటే లైసెన్స్ కాదు, కృప అంటే ఫ్రీ పాస్ కాదు, పాపాన్ని చేసేందుకు. కృప అంటే దేవుని శక్తి, కృప అంటే దేవుని నీతి, పాపాన్ని గెలిచేందుకు. Grace is not a license to sin, it's the power of God to overcome. Grace is not a license to sin, it's the power of God to overcome. Grace is not a license to sin, it's the power of God to overcome. Grace is not a license to sin, it's the power of God to overcome. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అధికారము లేదు, పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు.
కృప ద్వారా ధర్మశాస్త్రముకు మృతుడను అయ్యా, కృప వలన క్రీస్తుల స్వాతంత్ర్యం నే పొందితినయ్యా. కృప ద్వారా ధర్మశాస్త్రముకు మృతుడను అయ్యా, కృప వలన క్రీస్తుల స్వాతంత్ర్యం. క్రియల మూలముగా కాదు, కృపయే నన్ను రక్షించినది, నా భారం తొలగించినది. కృప నన్ను మార్చేసినది, నీతి సద్భక్తుల తోడ బ్రతుకమని బోధించినది. Grace took away burden from me and taught me to live righteously. Grace took away burden from me and taught me to live righteously. Grace took away burden from me and taught me to live righteously. Grace took away burden from me and taught me to live righteously. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అధికారము లేదు. పాపానికి నాకు ఏ సంబంధము లేదు, పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు. లేచి నిలబడదామా అందరం కూడా? ధర్మశాస్త్రం పాపం అయిందా? అట్లన రాదు. ధర్మశాస్త్రం వ్యర్థం అయిందా? అట్లన రాదు. ధర్మశాస్త్రం పాపం అయిందా? అట్లన రాదు. ధర్మశాస్త్రం వ్యర్థం అయిందా? No! ధర్మశాస్త్రం కొంతకాలమేగా, ధర్మశాస్త్రం బాలశిక్షయేగా, ప్రభునంతకు నడిపేందుకు. క్రీస్తు కృప తెచ్చెనుగా, ధర్మశాస్త్రం నెరవేర్చెనుగా, మనలను విడిపించేందుకు. Law has led people to Christ, now grace will make us conquerors. Law has led people to Christ, now grace will make us conquerors. Law has led people to Christ, now grace will make us conquerors. Law has led people to Christ, now grace will make us conquerors. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద, నేలేను.
నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద. నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. పాపానికి నాకు ఏ సంబంధము లేదు. పాపానికి నాపై ఏ అధికారము లేదు. పాపానికి నాకు ఏ సంబంధము లేదు. పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు.
గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కూడా.
పాపానికి మృతుడను నేనయ్యా, హల్లెలూయా. కృప వలనే ఇది నాకు సాధ్యం అయ్యిందిర భయ్యా. పాపానికి మృతుడను నేనయ్యా, హల్లెలూయా. కృప వలనే ఇది నాకు సాధ్యం. కృపలో రుచి చూచిన నేను దేవునికే లోబడతాను, పాపానికి చోటివ్వను. పరిశుభ్రత పొందిన నేను నీతి సాధనముగానే దేహం ప్రభుకర్పింతును. Yield your bodies unto the Lord as instruments of righteousness. Yield your members unto the Lord as instruments of righteousness. Yield your bodies unto the Lord as instruments of righteousness. Yield your members unto the Lord as instruments of righteousness. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద. నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద. నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. పాపానికి నాకు ఏ సంబంధము లేదు. పాపానికి నాపై ఏ అధికారము లేదు. పాపానికి నాకు ఏ సంబంధము లేదు. పాపానికి నాపై ఏ అజమాయిషి లేదు. నా పాపములు అన్ని నా ప్రభువు ఏనాడు క్షమించి వేశాడుగా. మరి వాటినెన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని మాట ఇచ్చాడుగా. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద. నేలేను, నేలేను ధర్మశాస్త్రం క్రింద. నేనున్నా, నేనున్నా నా యేసుని కృప క్రింద. నేలేను,
లేను ధర్మశాస్త్రం క్రింద.
వావ్. మన పని ఏంటంటే ఆయన వైపు చూస్తూనే మన ఎదురుగా ఉన్న పరుగు పందాన్ని పరిగెత్తాలి. ఆయన వైపే, ఎవరి వైపు? నీ వైపు కాదు, నీ పక్కన ఉన్నవాడి వైపు కాదు. కంపారిజన్ ఎవరికి లేదు. నీ కంపారిజన్ ఇప్పుడు యేసు వైపే. ఆయననే, ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా ఈ లోకంలో అట్టివాడవై ఉన్నావు. Amen. Wow. I love Jesus, we all love Jesus. Thank you for new souls that has been added into the kingdom of God. New souls. ఎవరైతే కొత్తగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారు. Thank you, thank you so much, thank you. And now, that's all for today.